సూర్యాపేట జిల్లాపెన్ పహాడ్ మండలం దోసపాడు బీసీ బాలికల గురుకుల పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న సరస్వతి 10 హాస్టల్ సిబ్బంది నిర్లక్ష్యంతో విద్యార్థిని మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. గత 4 రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న సరస్వతి ఈ నేపథ్యంలో ఆరోగ్యం విషమించడంతో ఆస్పత్రికి తరలించారు. చికిత్స పొందుతూ మృతి చెందింది. విద్యార్థిని అనారోగ్యంతో బాధపడుతున్న కనీసం పట్టించుకోలేదని విద్యార్థిని తల్లిదండ్రులు ఆరోపణలు చేశారు. సూర్యాపేట జనరల్ హాస్పిటల్ చేరుకున్న విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. మృతి చెందిన విద్యార్థికి న్యాయం చేయాలని సూర్యాపేట జిల్లాలో తరచూ హాస్టల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్న అధికారులు పట్టించుకోవడంలేదని విద్యార్థిని మృతికి విచారణ చేపట్టి బాధ్యులపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా బిడ్డనే నిర్లక్ష్యం చేశారు.
ఆరోగ్యంగా ఉన్నది. అనవసరంగా ఈ రోజు విద్యార్థుల పట్ల ఫిట్స్ ఉందని చెప్పేసి అబాండం వేయటం, చనిపోయిన విద్యార్థికి జిఎన్ఎం చెప్తుంది, నీ ఫస్ట్ వార్డెన్ అని చెప్పేసి చెప్తుంది.
ఎన్నడూ చిన్నప్పటి నుంచి లేదు సారు.
ఆర్డీఓ గారి సమక్షంలోనే తప్పు చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
అది
ఆమె జిఎన్ఎం మా కాడ
పిలిస గిల్స ఏం లేదు, ఏ రోగం లేదు.
ఆరోగ్యంగా చేపించారు సార్.
నిన్న ఈవినింగ్ వరకు ఫోన్ చేయలేదు సార్, నిన్న నైట్ వరకు చేయలేదు. 7:30 చేసిర్రు. అరే చచ్చిపోయిన బాడీ తీసుకొచ్చి వేరే హాస్పిటల్ వేసిర్రు. అప్పుడు చనిపోయింది, 6:30 వరకు 7 వరకు చనిపోయింది. రెస్పాండ్ కాదు. వేరే కూడా నిన్న 7:30 వరకు ఫోన్ చేయలేక.
మంచిగుంది పాప హాస్పిటల్లో చేపించుకుంది రారంటే మీకు గంట అరగంట డబ్బులు తీసుకున్నాం.
సార్, ఈ గురుకులాల మరణ కేంద్రాలే మాకు అర్థం కావట్లేదు సార్.
మళ్ళీ ఇట్లా ఇంటికాడ చెప్పలే.
ఒక్క హాస్టల్కు పక్క భవనం లేదు. ఒక హాస్టల్ ఇదే దోసపాడు హాస్టల్లో 15 మంది విద్యార్థులకు ఎలకలు పుట్టారు. పేపర్లో ప్రధానంగా వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఎలకలు కొట్టి విద్యార్థులు సఫర్ అవుతున్నా కూడా ఏ ఒక్క అధికారి అక్కడికి పోలే, ఏ ఒక్క అధికారి కూడా చర్య తీసుకోలేదు. మళ్ళీ ఇదే రిపీట్ అయినటువంటి పరిస్థితి ఉన్నది.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో గత 6 నెలలుగా 8 మంది విద్యార్థులు చనిపోయినటువంటి ఎస్సీ బీసీ వెల్ఫేర్లో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం మూలంగానే ఈ సంఘటనలు జరుగుతున్నట్టుగా మాకు కనపడతా ఉంది. ఇలా గురుకులాలు మరణాలకే కేంద్రాలుగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే నిన్న పెనుబాడు సంబంధించిన దోసపాడులో విద్యార్థి ఉదయం 7 గంటలకి హాస్పిటల్ బాగలేదని చెప్పి తల్లిదండ్రులకు సమాచారం చెప్పిన తర్వాత 8 గంటలకే మీ పాప చనిపోయింది, మీరు సంతకం పెట్టని చెప్పి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య. ఏదైతే జిఎన్ఎం ఉందో తను ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఆర్ఎంపీతో ట్రీట్మెంట్ చేయించి తనే ఇప్పుడు మళ్ళీ కూడా అబద్ధం ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే విద్యార్థులకు నైట్ పూట వాచ్మెన్లు ఉండాల్సిన అవసరం ఉంది, నర్సులు ఉండాల్సినటువంటి అవసరంలో వాళ్ళు పర్యవేక్షణలు చేయకుండా సంబంధించినటువంటి ఆర్సీఓ కావచ్చు, డీసీఓలు కావచ్చు, ఇలా పర్యవేక్షణల లోపం మూలంగానే ఇలా విద్యార్థులు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే దీనిపైన సమగ్ర విచారణ జరిపించాలి. ఆ కుటుంబానికి 50 లక్షలు ఎగ్జిక్యూటివ్ ఇచ్చి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తాం.
ఈరోజు మార్నింగ్ 5:45 అమ్మాయి నర్స్ మేడం దగ్గరికి వెళ్ళారండి. అమ్మాయి ఫీవర్ ఉంది అని తను చెక్ చేశారు, 101 ఉంది. అయితే సరే దగ్గరికి తీసుకెళ్దాము, దగ్గరలో ఉన్న డాక్టర్, మేము రిమోట్ ఏరియాలో ఉన్నామండి యాక్చువల్గా, హైదరాబాద్ ఇప్పుడు సూర్యాపేట నుంచి 40 minutes లోపలికి ఉన్నాము. దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి RMP doctor, Dospadu RMP doctor దగ్గరికి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఫిట్స్ స్టార్ట్ అయినాయి అమ్మాయికి. ఫిట్స్ స్టార్ట్ అయితే ఇక్కడికి హాస్పిటల్కి అని తీసుకెళ్దామని అంబులెన్స్లో తీసుకొచ్చామండి. తీసుకొచ్చేసరికి ఇక్కడ కార్డియాక్ అరెస్ట్ అంటున్నారు. ఇప్పుడు పోస్ట్ మార్టం అవుతుంది. ఏం జరిగింది ఆ అమ్మాయికి అనేది తెలుస్తుంది. సో ఇన్ఫర్మేషన్ రాగానే నేను ఇక్కడికి వచ్చానండి హాస్పిటల్కి.
అంటే మీరు ఆర్ఎంపీ దగ్గర అంటే అక్కడ హాస్టల్లో స్టాఫ్ నర్స్ ఉంటారు కదా, మరి.
డైరెక్ట్గా స్టాఫ్ నర్స్ ఉన్నారండి. ఫస్ట్ ఎయిడ్ చేస్తాం, బేసిక్ థింగ్స్ చేస్తాము. ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది, కడుపు నొప్పి వేస్తుంది, స్మాల్ ఫీవర్ అంటే చేస్తాం. కానీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాం కదండి. మొత్తం మనం ట్రీట్మెంట్ మొత్తము స్కూల్లోనే చేయం కదా. Immediate action, immediate basic first aid చేస్తాము. కానీ హాస్పిటల్కి అయితే కొంచెం ఏమైనా మాకు ఇబ్బందిగా అనిపిస్తుంది.
నిన్న వామిటింగ్స్ ఎన్ని అయినాయి మేడం? నిన్న వామిటింగ్స్ ఎన్ని అయ్యాయి?
వామిటింగ్స్ ఏమీ కాలేదండి. ఆ అమ్మాయి వామిటింగ్ సెన్సేషన్ ఉంది అంటే టాబ్లెట్ ఇచ్చారంట, అంతే జరిగింది ఎగ్జాక్ట్ అది. ఆ అమ్మాయి మార్నింగ్ నడుచుకుంటూ వచ్చి మేడం ఫీవర్ అని ఇంకో అమ్మాయితో వస్తే ఆ అమ్మాయి తను.